నైన్
ఇది పశ్చిమోత్తాసనం.
ఉమ్.
దీనికి ఫ్యాటీ లివర్ ఉండదు, హార్ట్ స్ట్రోక్ రాదు దీనివల్ల.
ఉమ్.
మా గురువు గారు ఉన్నారు సార్ ఇక్కడ. ఆయన దగ్గర నేను ఫిఫ్ ఎన్ని టూ థౌజండ్ నుండి చేస్తున్నా.
ఉమ్.
ఉపవిష్ట కోణాసనం.
ఉమ్.
సాధ్యమైనంత మటుకు.
మనకి ఎంత వస్తే అంత.
అయితే మీరు చేసుకునేది చెప్తా
ఉమ్.
గట్ల.
మీరు మీకు, ఎందుకంటే నీ జిమ్నాస్టిక్ తిరగా నీకు అక్కర్లేదు.
ఉమ్.
నువ్వు ఇంట్లో పడుకుంటావు కదా, పడుకున్నప్పుడు నీ నడుము ఈ సీట్లు కింద తగ్గడానికి
ఉమ్. ఉమ్.
బాగా శ్వాస తీసుకోవాలి. తీసుకొని రెండు కాళ్ళు ఇలా పెట్టుకోవాలి, రెండు చేతులు ఇలా సాపేసి మన కాళ్ళు స్లిప్ కాకుండా చూసుకోవాలి.
ఉమ్.
ఇక్కడ
ఉమ్.
ఫేసు నీ ఆపోజిట్ డైరెక్షన్ పెట్టాలి. వన్ టూ. మనకి ఏదైతే ఇప్పు ఉందో నడము ఇదంతా కరిగిపోవడానికి, ఓకేనా?
కొవ్వు కొవ్వు ఆ. ఉమ్.
ఇది ఒక ట్వంటీ టైం చేయాలి.
ఓకే.
ఇటు టెన్ టైము, ఇటు టెన్ టైం. తర్వాత అలాగే పడుకొని హ్యాపీగా ఇగో లెగ్ కొంచెం డిస్టెన్స్ చేయాలి. ఈ నీ ఈ హెడ్ వచ్చేసి ఈ నీకు టచ్ అవ్వాలి, ఇలా ఇలా.
ఓకే.
ఇది సెకండ్ వన్.
ఉమ్.
మళ్ళీ ఇన్హేల్ ఎక్సేల్, శ్వాస తీసుకోవాలి, వదలాలి. ఓకే, ఇగో మళ్ళీ వన్ లెగ్ ఇలా తీసుకొని ఇగో ఇటు టచ్ చేసి ట్రై.
ఓకే.
నువ్వు ట్రై చేస్తూ ఉంటే అదే రా చేయగా చేయగా వస్తుంది అన్నట్టు.
వస్తుంది.
ఇది థర్డ్ వన్ ఇలా, ఓకేనా? ప్రతి ఎక్సర్సైజ్కి ఇన్హేల్ ఎక్సేల్ మనం శ్వాస తీసుకొని వదులుతూ ఉండాలి.
శ్వాస తీసుకొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్.
ఇప్పుడు నె నెక్స్ట్ ఇది ఫోర్త్ వన్. One two. ఇది చేసిన తర్వాత ఎంత సాధ్యమైతే అంత భద్రాసనం ఇలా చేయడానికి ట్రై చేయాలి. అంటే ఇప్పుడు మీకు నీకు గీడికి వస్తుంది, అట్లా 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 చేయగా కిందికి వస్తుంది ఇలాగా భద్రాసనం.
ఇలా చేయగా కిందకి వస్తుంది.
ఓకే, దీని తర్వాత ఏం చేస్తామంటే ఇలా శ్వాస తీసుకుని వదులుతూ పవన్ ముక్తాసనం. ఇది
ఉమ్.
ఇది ఒక ట్వంటీ టైం.
ఉమ్.
తర్వాత టూ లెగ్ ఇది ఒక ట్వంటీ టైం
ఉమ్.
తీసుకున్న తర్వాత ఎంత అందితే అంత, లేదంటే టవల్ పట్టుకొని, టవల్ ఉంటుంది కదా, ఇట్లా టవల్ వేసుకొని ఇట్లా పట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లా చేతులకు బదులు టవల్ పట్టుకొని వన్ టూ, తర్వాత ఇలా
చాలు.
నెక్స్ట్ ఉత్తన పాదాసనం, పాద ఉత్తనాసనం. నువ్వు టోటల్గా పడుకొని చేసేటి హ్యాపీగా.
హ్మ్.
ఇదో వన్ టూ,
సైక్లింగ్ లాగా.
ఇది
అది ఇట్లా. ఆ!
three four, two legs same. ఇది సీట్లు తగ్గడానికి, థైస్ తగ్గడానికి.
హ్మ్.
ఓకే, ఇలా ఇట్లా మీరు ట్వంటీ ట్వంటీ టైం. అలాగే ఇలా గ్రిప్ తీసుకొని ఇదిగో వన్ టూ
హ్మ్.
ఇలా చేసిందేమో పవనముక్తాసనం.
హ్మ్.
ఇది ఫైనల్ది ఉత్తర పాదాసనం, పాద ఉత్తనాసనం.
హ్మ్.
ఓకే, తర్వాత లాస్ట్కి సీట్లు తగ్గడానికి నౌక.
ఎంతైతే అంత. హ్మ్.
ఇట్ ఇట్లనైనా చేయొచ్చు, ఇట్లనైనా చేయొచ్చు. ఇది నౌకాసనం.
ఎంతవరకు బెండ్ అయితే అంతవరకు.
ఎంతవరకు అయితే అంతవరకు.
హ్మ్.
ఓకేనా? ఈ నాలుగైదు చేసినా మీకు బెటర్.
Thank you అండి. Thank you అండి.